అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీని రెడీ చేసుకుందామండి. దొండకాయ ఉల్లికారం. ఉల్లికారంతో దొండకాయ అనేది ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పది ఎండుమిర్చిని తీసుకుంటున్నాను నేను మిక్సీ జార్లోకి. ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. దానికి ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ సన్నగా కాకుండా మీడియం సైజులో ఉన్నవి, కారం తక్కువ ఉంటాయి కాబట్టి నేను ఒక పది తీసుకున్నాను. దీనిలో ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి రెండు స్పూన్లు జీలకర్ర వేసిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయల వరకు వేసుకుంటున్నామండి. ఒక చిన్న సైజు పది వెల్లుల్లిపాయలు రెమ్మలు వేసుకున్నాం. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మరీ ఎక్కువ అవసరం లేదండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. అలాగే సాల్ట్ ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత చూడండి, ఇలా పౌడర్ లాగా తయారైంది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకుందాం. చూడండి, ఇట్లా నలిగితే సరిపోతుందండి, మరీ ఫైన్గా మిక్సీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా నలిగిన తర్వాత ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుందాం. ఈ కారంలోకి ఉల్లిపాయలు ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఇవి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఉల్లిపాయలు, కారం, ఎండుమిర్చి కూడా ఇలా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాణలి పెట్టేసి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఈ వేడైన తర్వాత దొండకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నానండి నాలుగు ముక్కలుగా. గుత్తి వంకాయ ఎలా కట్ చేస్తాం, గుత్తి దొండకాయలాగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకుందామండి. ఆయిల్లో వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఒక పది నిమిషాలు అనేది మంచిగా వేగాలన్నమాట ఇవి. చూడండి, ఇట్లా ఆయిల్లో వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిలో మనం కొంచెం వేగిన తర్వాత సాల్ట్ కూడా వేద్దాం. చూడండి, ఇలా పచ్చిగా వేసే కంటే ఇలా వేయించుకొని ఆయిల్లో వేయించుకొని ఉల్లికారంలో వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చిగా వేస్తే త్వరగా మగ్గవు కదా దొండకాయలు, చాలా టైం పడుతుంది. మనకి కారం అనేది త్వరగా వేగిపోతుంది కాబట్టి ఫస్ట్గా మనం దొండకాయల్ని ఇలా వేయించేసుకుందాం ఆయిల్లో వేసి.
ఈ ఆయిల్లో వేసినప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే దొండకాయకి త్వరగా ఆ సాల్ట్ అనేది పట్టదు కదా. మనం కారంలో వేసినప్పుడు కారానికి సరిపడా సాల్ట్ దానిలో వేసుకున్నాం ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్లో. ఇప్పుడు దొండకాయలకు సరిపడా అంత ఉప్పుని మనం ఈ దొండకాయల్లో వేసుకొని వేయించేసుకుందామండి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది మనకి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ వేయించుకోవాలి. బాగా మగ్గాలన్నమాట ఈ దొండకాయలు. ఇలా మగ్గితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కారం తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఇలా మగ్గి మగ్గిన తర్వాత. అలాగే పచ్చిగా వేసామనుకోండి చాలా ఎక్కువ టైం అనేది మనకి పడుతుంది దొండకాయ వేగటానికి, మగ్గటానికి. అందులో కారంలో మగ్గాలంటే త్వరగా మాడిపోతుందండి. దొండకాయ త్వరగా మగ్గదు, కారం ఏమో మాడిపోతుంది. అందుకోసం మనం ఇలా వేయించేసుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ మన దొండకాయలు వేగిపోయి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. చక్కగా సాల్ట్ కూడా మంచిగా పట్టేసింది వీటికి. ఇప్పుడు మనం కారంలో వేసుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. దీని సాల్ట్ ఈ దొండకాయలకు వేసిన సాల్ట్ దొండకాయలకు పట్టేసింది కదా. ఇప్పుడు ఆయిల్లోంచి దొండకాయలు తీసి పక్కన పెట్టేసుకుందామండి వేరే బౌల్లోకి. మంచిగా వేగాయి కదా. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఇది సరిపోతే పర్వాలేదు, లేదంటే ఇంకొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఈ దొండకాయ మొత్తం తీసేసిన తర్వాత కారం వేగాలి కదా, ఉల్లి కారం అనేది వే వేయించుకుంటాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఉల్లి కారాన్ని ఇదే ఆయిల్లో వేసేసుకుందామండి. చూడండి, రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను నేను ఆయిల్లోకి. ఇంకా వేరే ఏమీ అవసరం లేదండి, జీలకర్ర వెల్లుల్లిపాయలు ఇలాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ మిక్సీలో వేసేసుకుందాం కదా మిక్సీ పట్టేటప్పుడు, ఇంకా అవేమి అవసరం లేదు. ఒక రెండు రెమ్మలు కరి కరివేపాకు వేసుకొని ఈ ఉల్లికారాన్ని నేను నూనెలోకి వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఉల్లికారం అంతా కూడా మనం పేస్ట్ పట్టుకున్న ఉల్లికారం అంతా కూడా ఈ ఆయిల్లోకి వేసి వేయించుకోవాలి. మీడియంలో ఉంచుకోవాలండి, మీడియం are సిమ్లోనే ఉంచుకోవాలి. మనం ఇది వేపేటప్పుడు హైలో పెట్టకూడదు స్టవ్ అనేది. ఫ్లేమ్ మాత్రం మీడియం సిమ్లోనే ఉండాలన్నమాట. ఇది అడ్జస్ట్ చేస్తూ మనం వేయించుకోవాలి ఈ కారాన్ని. చూడండి, ఉల్లికారం అంతా కూడా ఆయిల్లో వేసేసుకున్నాం కదా. ఇది వేగేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి, నిజంగా చాలా బాగుంటుంది. వేగేటప్పుడే ఆ ఫ్లేవర్ని అసలు మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. చూడండి, ఇలా అంతా కూడా కలుపుకుంటూ మంచిగా ఒక్క ఫైవ్ మినిట్స్ అనేది బాగా వేగాలన్నమాట. ఎందుకంటే పచ్చివే పెట్టాం కదా మనం రా అన్నీ కూడా మిక్సీ. ఇలా మంచిగా వేగిన తర్వాత చూడండి, ఇలా కలుపుతూ ఉంటే వేగుతూ ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసి కూడా మగ్గించుకోవాలండి. బాగా వేగటంలోనే ఉందన్నమాట. ఇప్పుడు ఒక స్పూను, హాఫ్ స్పూన్ సరిపోతుంది పసుపు. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకుందాం. మంచిగా కలిపేసి ఒక్క టూ మినిట్స్ మనం వేయించుకొని మూత కూడా పెట్టేసి వేయించుకుందామండి. ఒక రెండు నిమిషాలు ఇలా కలిపిన తర్వాత మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట, అడుగు పట్టకూడదు. అందుకే మనం సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఇలా మూత కూడా పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మంచిగా మగ్గించేద్దామండి. ఇలా రెండు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఉల్లిపాయ బాగా వేగిపోయింది అనమాట. పచ్చి ఉల్లిపాయ, పచ్చి కారం, ఎండుమిర్చి వేసాం కదా, ఇది బాగా వేగిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా కారం, ఉల్లికారాన్ని, దానిలోనే కొంచెం వాటర్ పోసుకొని మనం ఈ ఉల్లికారంలోకి వేసేసుకుందాం మూకుల్లోకి. చూడండి, కొంచెం వాటర్ వేసాను నేను. అలాగే ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. ఇది మగ్గాలి. అలాగే మనకి దొండకాయలు కూడా కారం పట్టాలి కదా, దొండకాయలు కూడా వేసుకుంటాం కదా ఇప్పుడు, అందుకోసం కొంచెం వాటర్ వేసుకుందాం దీనిలో. చూడండి, కన్సిస్టెన్సీకి వచ్చే వరకు వాటర్ని వేసుకోవాలి మనం. ఇట్లా వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి దొండకాయలు, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ దొండకాయలని యాడ్ చేసేద్దాం దీనిలోకి. చూడండి, ఈ ఉల్లికారంలోకి దొండకాయలను వేసుకుందాం. మళ్ళీ ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి దొండకాయ చక్కగా మగ్గిపోయి కారం అంతా కూడా దొండకాయకి పట్టేంత వరకు కూడా ఇలా కలిపేసి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే మనకు ఒక టూ మినిట్స్లో టూ త్రీ మినిట్స్లోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఉల్లికారం అంతా కూడా చక్కగా వేగిపోయి దగ్గరకు వచ్చేసి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా మూత చూడండి, వావ్, సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ఇలా చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ. మరి ఇంత టేస్టీ కర్రీని మీరు కూడా రెడీ చేసుకుంటారు కదా. రెడీ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరి ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి, మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. నా వీడియోని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఇంతగా నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks for watching.